శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా తెరొచ్చి వాహన సేవ ప్రత్యేక ఉంజల సేవ నేత్రపర్వంగా నిర్వహించారు రూపిణి మంగళ స్వరూపిణి శ్రీ జ్ఞానప్రసూనంబ దివ్య మంగళ స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పర్వశించారు ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలను ఘనంగా నిర్వహించారు శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజల అనంతరం వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తి ఊంజల్ సేవకు విశిష్ట దివ్య అలంకారాలు చేసి తెరుచి వాహనంపై తెరిచి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు తర్వాత కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు మంగళ వాయిద్యాలు భక్తుల అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు రాతి వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నిరాజనాలు సమర్పించారు అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చిన అనంతరం దీప నైవేద్యాలు నివేదించి మహామంగళ హారతిని సమర్పించారు విశేష సంఖ్యలో భక్తులు దివ్యమంగళ స్వరూపిణి శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా దేవిని దర్శించుకుంటూ శివనామస్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు